గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు, పంచమంలో శుక్రుడు, దశమంలో రాహువు. మనోబలం సదా విజయాన్ని ఇస్తుంది. స్వచ్ఛమైన ఆలోచన సరళతో పనులు మొదలుపెట్టండి. అనుకున్నది వెంటనే లభిస్తుంది. బుద్ధి బలంతో పనిచేయండి. వ్యాపారంలో లాభాలుంటాయి. క్రమంగా వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. మీ కృషిని బట్టి ధనలాభం ఉంటుంది కాబట్టి విజ్ఞానపరమైన కృషిని కొనసాగించండి. మారుతున్న కాలానికి తగ్గట్టుగా ఆర్థిక అభివృద్ధిని సాధించండి. అందుకు అవసరమైనటువంటి నైపుణ్యాన్ని అలాగే ప్రతిభని సాధన ద్వారా పెంపొందించుకోవాలి. అలాగే మీ ఆశయాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని వాటిని అమలు చేయండి. సమయస్ఫూర్తితో పనిచేయడం ద్వారాగా విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. వాస్తవిక విజ్ఞానంతో సత్యాన్ని గమనిస్తూ బాధ్యతలను పూర్తి చేయండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సాంకేతిక లోపాలు లేకుండా సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తూ మాట్లాడాలి. అధికారుల నుండి ఒత్తిడి రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. వారం ప్రారంభంలోనే ప్రారంభించిన కార్యాలను పూర్తి చేసేటటువంటి అవకాశం లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మిథున రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
మిథున రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. అందులో బుధ శుక్రులు కూడా యోగిస్తున్నారు కాబట్టి దానాలు అవసరం లేదు.